Hello hi friends, welcome back to my channel. చాలా రోజులు అవుతుంది కదండి మనం లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేసి. సో అందుకోసం అనేసి అయితే ఆ లాంగ్ వీడియో కుదరకపోయినా తీసాను అనమాట. morning వచ్చేసి 5:30, 5కి లేచాను, 5:30 కాదు 5కి లేచాను. చూడండి ఇంకా చీకటే ఉందనమాట. ఇంకా ఈరోజు అయితే అరకు వెళ్ళాలి. చాలామంది సిస్టర్స్ కాల్ చేసి hany కావాలని అడుగుతున్నారనమాట. సో దాని గురించి కనుక్కోవడానికి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా నేను అలా అనేసి ఇంకా లాస్ట్ ఇయర్ కూడా స్కూల్ దిగబెట్టాలి కాబట్టి ఇంకా కొంచెం ఎర్లీగా లేచి ఫస్ట్ అయితే టీ పెట్టుకున్నాను అనమాట. నాకు ఏంటంటే ఎర్లీగా లేచాను అనుకోండి ఇన్ని పనులన్నీ అవుతుంది. ఈరోజు అయితే చాలా పనులే ఉన్నాయి. ఇంకా లాస్ట్కి అయితే బెండకాయ ఫ్రై చేద్దాం అనేసి అయితే బెండకాయలు కట్ చేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఎక్కువగా తినేది బెండకాయ పులుసు లేదంటే ఫ్రై. ఇంకా ఇవే ఎక్కువ తింటుంది, వేరేది ఏం పెట్టినా తినట్లేదు అనమాట. ఇంకా అందుకే నేను రోజు పెట్టినా కూడా అదే తింటుందేమో అని మొన్న బెండకాయ పులుసు, ఇవాళ వచ్చేసి బెండకాయ ఫ్రై, నిన్న వచ్చేసి వామన్నం అలా చేస్తున్నాను అనమాట. ఇంకా ఫ్రై అయితే ఒక పక్క అవుతుంది, ఒక పక్క వచ్చేసి రైస్ పెడుతున్నాను. మీకు చెప్పాను కదండి రెండు వంటలు అవుతాయి అనమాట. ఎందుకంటే ఒక్క జనాలు ఎక్కువ కాబట్టి, పెద్ద వంట కాబట్టి అందరికీ తర్వాత చేస్తాను. ఫస్ట్ అయితే లాస్ట్కి వండేస్తాను అనమాట. ఇంకా ఫ్రై అయితే అయిపోయిందండి. సాల్ట్ వేసుకొని ఇంకో 5 నిమిషాల పాటు అయితే అయిపోతుంది. ఇంకా morning వచ్చేసి ఎండ కాసేలా ఉంది, ఇప్పుడు వచ్చేసి చినుకులు పడుతుంది. ప్రయాణం ఆగిపోద్దేమో అని టెన్షన్గా ఉంది. ఇంకా వేపుడు కూడా అయిపోయింది, చేసేసాను. అన్నం కూడా ఒక పక్క ఉడికిపోయింది అనమాట. చేసుకున్న తర్వాత ఇంకా లాస్యకి ఈరోజు అయితే అట్లు పిండి ఉంది, లాస్య కోసం అయితే అట్లు వేయాలన్నమాట. అన్నం వచ్చేసుకొని క్యారేజ్ అయితే కట్టేశాను. కొంచెం చల్లారిన తర్వాతే కట్టానులేండి. బెండకాయ ఫ్రై పెట్టేసి అన్నం పెట్టేశాను. ఇంకా లాస్య కోసం అయితే చిన్న చిన్న అట్లు వేస్తున్నాను అనమాట. నార్మల్గా కన్నా అట్లు కానీ ఇడ్లీ కానీ ఇలా చిన్న చిన్నగా దానికి నచ్చే విధంగా వేస్తే ఇష్టంగా తింటుంది. అదే పెద్ద పెద్ద వేస్తే పిసికి పిసికి తింటుంది అనమాట మొత్తంగా. ఇంకా అందుకే దాన్ని నచ్చినట్టు చేస్తే మనస్ఫూర్తిగా తింటుంది అనేసి ఎప్పుడు చేసినా ఇలా చిన్న చిన్నవి అట్లు వేసి పెడుతుంటాను. అట్లు కానీ ఇడ్లీ కానీ చిన్నవి వేస్తే తింటుంది అనమాట. ఇంకా ఇది వచ్చేసి మా ఆయన కోసం, పక్కన వచ్చేసి బొంబాయి చట్నీ చేశాను అనమాట. ఇంకా స్నానం చేపించేసి రెడీ చేశాను, తల దువ్వలేదు. సో టిఫిన్ పక్కన పెట్టేసి అయితే ఫస్ట్ జడలు వేస్తున్నాను అనమాట. ఇంక ఈరోజు అయితే అరకు వెళ్ళాలి కదండి, నేను కూడా స్నానం చేసి రెడీ అయిపోయాను. ఇంకా తల దువ్వుకోలేదు నేను కూడా. ఫస్ట్ లాస్యని రెడీ చేసి దీన్ని పంపించేసిన తర్వాత మేము రెడీ అవ్వాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కొరియర్స్ ఇచ్చేయాలి, పార్సల్స్ అన్నీ. అవి ఇచ్చేసి ఫస్ట్ లాస్యని దిగబెట్టేసి పార్సల్స్ ఇచ్చేసి అక్కడ ఎలా లేదన్నా ఒక 2 hours 1 hour అయినా పడుతుంది పోస్ట్ ఆఫీస్లో. సో ఆ పని చూసుకొని అప్పుడు వెళ్ళాలన్నమాట, ముఖ్యమైన పని కోసం. సో చాలామంది కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదు, కామెంట్స్ చూడట్లేదు అంటున్నారు కదా, సో ఇన్ని పనులు ఉంటాయన్నమాట. ఇంక ఈ మధ్య అయితే ఇంకా కొంచెం బిజీ అయిపోయాను, వీడియోస్ కూడా సరిగ్గా పోస్ట్ చేయట్లేదు నేనైతే. చాలామంది ఏమనుకుంటున్నారో తెలీదు, మరి కావాలనే <laughs> ఇలా చేస్తుంది అనుకుంటున్నారేమో. అస్సలు టైం సెట్ అవ్వట్లేదు, మీకు తెలీదు. ఆర్డర్స్ వచ్చినప్పుడు అయితే నైట్ 11 ఆ టైం అయిపోతుంది అనమాట. ఎందుకంటే మాకు కొంచెం కొత్త కదా, సో అడ్రస్లు అవి డబ్బులు ఎవరు పంపించారో తెలీదు, అడ్రస్లు కరెక్ట్గా ఉన్నాయో లేవో తెలీదు, అవన్నీ చూసుకోవడానికి ఇంకా నాకు ఎక్కువ టైం పడుతుంది అనమాట. ఇంకా నాకు హెల్పింగ్కి మా తమ్ముడిని అయితే పిలుస్తున్నాను అడ్రస్లు అవి కరెక్ట్గా రాయడానికి. ఇంకా మా ఆయన ఒక పక్క హెల్ప్, మా తమ్ముడు ఒక పక్క హెల్ప్, వాళ్ళ హెల్ప్ ఉండబట్టి నాకు కొంచెం ఫ్రీ అవుతుంది. ఎందుకంటే మొత్తం నేనే చేసుకోవాలంటే ఇంకా కష్టం అయిపోతుంది అనమాట. లాస్ట్కి అయితే తల దువ్వేసి జడలో వేసి బొట్టలు పెట్టేసి రెడీ చేస్తాను. ఇప్పుడైతే టిఫిన్ పెట్టాను అనమాట. టిఫిన్ అయితే తింటుంది. ఇంకా నేను వచ్చేసి క్యారేజ్ బ్యాగ్లో పెట్టేశాను. దీనికి కూడా టైం అయిపోయింది, లేట్ అయితే మళ్ళీ స్కూల్ బయటే నిలబెడతారు. ప్రేయర్ అయ్యేదాకా 1.5 అవర్ ఉంటుంది ప్రేయర్. ఇంకా పార్సల్ కూడా నేను రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. లాస్ట్ అయితే టిఫిన్ తినేసి బయలుదేరిపోయింది. ఏడకే ఏడ్చావా? గుద్దుతా. బాయ్ బాయ్, జాగ్రత్తమా. బాయ్. ఇలా పట్టుకో, అలా పట్టుకో. లాస్ట్ అయితే వెళ్ళిపోయిన తర్వాత నేను రెడీ అవుతున్నాను అనమాట అటు వెళ్ళడానికి. ఇంకా మనకు కూడా టైం అయింది కాబట్టి. రెడీ అవ్వడం అంటే ఏం లేదండి, ఫాస్ట్గా స్నానం అయితే చేసి తల అయితే చిక్కు కూడా ఇప్పుకోలేదు, ఫాస్ట్గా ఇంకా తల దువ్వేసుకొని రెడీ అయిపోయాను అనమాట. ఎందుకంటే మళ్ళీ మనం రిటర్న్ వచ్చేసరికి టైం ఎక్కువ అయిపోద్ది అనేసి ఇంకా మేమైతే బయలుదేరిపోయాం. నేనైతే టిఫిన్ కూడా చేయలేదు. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే వ్యూ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా మీరు పాడేరు అవన్నీ దాటిన తర్వాత వ్యూ అయితే అరకు వెళ్ళేటప్పుడు సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. ఇంకా నేనైతే అవన్నీ చూసుకుంటూ ఆస్వాదిస్తూ వస్తున్నాను.
Red colour ఒకటి.
అవును, వద్దులే మాయా.
పెద్ద ఈగలు వస్తున్నాయి కదా, అవి తీసుకెళ్తున్నాయి అనమాట.
పర్లేదా?
అలాంటి ఈగలు. ఇది ఇలా ఉంటుంది.
కుడితే ఏమో.
ఇదా తీయ.
అమ్మో బాబోయ్, భయం వేస్తుంది నాకు.
భయమే వేయదు.
ఇదిగో ఇలాంటి ఈగలు వచ్చి తీసుకెళ్తున్నాయి. అందుకు వాటి కొట్టే అంటే కొడుతున్నాం కా, ఇవి మళ్ళీ కోపడి ఉంటాయి కదా.
అవునవును, అవి వచ్చి వీటిని తీసుకెళ్ళిపోతున్నాయి.
అవి వేరే ఈగలు అనమాట.
వేసేయండి, వేసేయండి. అదిగో. మూసేయండి, మళ్ళీ భయం వేస్తుంది, కరిచేస్తుంది. ఇవి అన్నిటికీ ఉన్నాయా?
అన్నిట్లో లేవు, ఈ బాక్స్లో ఉన్నాయి. అంటే సీజన్ లేదు కదా ఇది, అన్ సీజన్ కాబట్టి ఇప్పుడు మనకు ఎల్లో ఫ్లవర్స్ వాళ్ళు సీల్ అని ఇస్తారు రైతులు, అప్పుడే తెస్తారు బాక్సులు. మినిమం 100 బాక్సులు ఉంటాయి ఇలాగా.
మీరే. ఇంకా మేమైతే హనీ ప్లాంటేషన్కి వచ్చి అన్నీ చెక్ చేసుకున్నాము, రియలా ఫేకా అనేసి చూసుకున్న తర్వాత మాకు నచ్చింది. ఇంకా నేనైతే కొంచెం ఒక 5,000కి తగ్గట్టు అయితే బాటిల్స్ తీసుకున్నాను. సో కాస్ట్ అయితే ఇది అన్ సీజన్ కాబట్టి చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇంకేం చేస్తాం, నా దగ్గర ఆ మనీ ఉంది, దానికి తగ్గట్టు తీసుకున్నాను. వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే తీసుకున్నాను. నాకు ఎవరైనా ఏమైనా కంప్లైంట్ చేస్తే మీకు చెప్తాను అనేసి. అంతెందుకు, నాకే డైరెక్ట్గా కాల్ చేయమనండి, నేను చెప్తాను అనేసి అన్నారనమాట. ఇంకా ఆ ధైర్యం చాలు, ఆ మాత్రం ధైర్యం ఇచ్చారు కదా, సో అందుకని ఇంకా నేనైతే తీసుకున్నాను. ఇంకా వాళ్ళనైతే మాకు తేనె తీసేటప్పుడు ఏమైనా చెప్పగలరా అనేసి అంటే, ఖచ్చితంగా అమ్మ, నేను ఇది సీజన్ కాదు కదా, సో సీజన్ టైంలో మేము ఎనీ టైం 3 రోజులకి 4 రోజులకి ఒకసారి తీస్తుంటాం అనమాట. సో అది మీరు లైవ్గా వీడియో తీసుకోవచ్చు అనేసి అన్నారు. హమ్మయ్య అనిపించింది, ఎందుకంటే వాళ్ళు అంతలా చెప్తున్నారు అంటే అది రియలే అనేసి నాకైతే అర్థమైందనమాట. ఆ టైంలో మీరు నేను తేనె తీసి మీ క్యాన్లో అలా ఫ్రెష్ హనీ వేసిస్తాను, మీరు తీసుకెళ్ళొచ్చు అండ్ వీడియో కూడా తీసుకోవచ్చు అనేసి అన్నారనమాట. నాకైతే హాయిగా అనిపించింది అప్పుడు, ఎందుకంటే ఇప్పటిదాకా డౌట్ ఉండేది ఏమైనా హనీలో ఏమైనా కల్తీ ఉంటుందేమో అని. సో ఇది అన్ సీజన్ కదమ్మా, ఇప్పుడైతే తేనె అంతగా ఉత్పత్తి అవ్వదు, 2 నెలలకి ఒకసారి అలా తీస్తుంటాం అనమాట. సో మేము తీసేటప్పుడైతే ఇప్పుడు పిలవడానికి కుదరదు అనేసి అన్నారు. సరే అని చెప్పేసి అయితే మేము బయలుదేరామన్నమాట. చాలా కాస్ట్ ఉంది, ఇది అన్ సీజన్ కదండి, మేము మ్యాక్సిమం తేనె దొరకదు అనేసి అన్నారనమాట. ఇంకా మేమైతే అక్కడ నుండి తీసుకొని బయలుదేరిపోయి ఇక్కడ చాపరాయి దగ్గర ఆగైతే చికెన్ పుల్లలు అయితే తీసుకున్నాం అనమాట. ఇదేంటంటే నేను ఒక ప్రాన్స్ ఒకటి, చికెన్ పుల్లలు రెండు తీసుకున్నాను. చికెన్ అయితే మనకి ఎప్పటికప్పుడు ఫ్రెష్ దొరుకుతుంది, కానీ ప్రాన్స్ అయితే బాగాలేదనమాట. 3 పీసెస్ 50 రూపీస్ చెప్పారు, నేను 40కి తీసుకున్నాను, కానీ అస్సలు టేస్ట్ బాగాలేదు. నాకు తెలిసి పాతదే అనుకుంటున్నాను, అంటే ఓల్డ్ అనమాట, పాతది అదే ఉంచేసి దాంతో చేసినట్టున్నారు. అసలు ప్రాన్స్ అయితే ఎంత టేస్ట్ ఉంటుంది, అలాంటిది నాకైతే ఏదోలా అనిపించింది అనమాట అది తింటుంటే. ఇంకా అంత డబ్బులు పెట్టాం కదా అని తప్పదు కదా అని నేనైతే తిన్నాను. నేను ఒకటిన్నర, మా ఆయన ఒకటిన్నర తిన్నాము ప్రాన్స్ అయితే. ఇంకా చికెన్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, అదే ఎక్కువ సేల్ అవుతుంది కాబట్టి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెస్తుంటారనమాట. ఇంకా అది కూడా తినేసి అయితే చాపరాయి ఒకసారి ఒక లుక్ వేస్తాను దూరం నుండి, ఎందుకంటే టికెట్స్. మీకు విన్నపం అండి, ఈ వర్షాలు పడేటప్పుడు అయితే అస్సలు వాటర్ ఫాల్స్లకి వెళ్ళకూడదు. ఇలా నదులు ఉండే దగ్గర కానీ కాలువలు ఉండే దగ్గర కానీ ప్లేస్లు బాగానే ఉంటాయి చూడడానికి, కానీ ఏ టైంలో ఎలా ఉంటుందో తెలీదు. సో చాలా చూస్తూనే ఉన్నాం కదా, సడన్ సడన్గా కొండ చర్యలు విరిగిపడడం కానీ, లేదంటే ఎక్కువ ఎక్కువ వాటర్ వచ్చేయడం కానీ వాటర్ ఫాల్స్లో అలా జరుగుతుంది. సో ఈ సీజన్లో వెళ్ళకుండా ఉంటేనే మంచిది. ఇంకో వింటర్ సీజన్లోనైతే చాలా బాగుంటుంది, ఆ టైంలో వస్తే మంచిది. ఇంకా మా ఏజెన్సీకి వచ్చేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా రావాల్సి ఉంటుంది. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే వ్యూ అయితే సూపర్ ఉంటుంది అసలు. ఇప్పుడైతే హైవే అయింది రోడ్ అంతా, చాలా చూడ్డానికి చాలా చాలా బాగుంటుంది అనమాట. నాకైతే భలే నచ్చింది. ఇంకా వీడియో మేము వెళ్ళిన పని అయితే సక్సెస్ఫుల్గా అయ్యింది, ప్లస్ హ్యాపీ అనమాట. ఇంకా వచ్చేటప్పుడు అయితే అలా వ్యూ చూసుకుంటూ చూడండి ఎంత బాగుందో అసలు. ఎక్కడ చూసినా కొండలు వాగులు అంతా సూపర్ అనమాట. పచ్చని పొలాలు, ఇప్పుడే ఇంకా పొలాలు అయితే నాట్లేసారు కదండి, ఎక్కడ చూసినా పచ్చ పచ్చగా ఎంత బాగా కనిపిస్తుందో. మేమైతే ఇది అది మాట్లాడుకుంటూ అలా వచ్చేసామన్నమాట.
ఇంకా కరెక్ట్ ఈ ప్లేస్కి వచ్చేసరికి చాలా బాగుంటుంది. కొండలు మధ్యలో, కొండలు వాగు మధ్యలో చిన్న ఊరు ఉంటుంది అనమాట. ఆ ప్లేస్ కూడా భలే ఉంటుంది. నేను ఆన్ చేసానేమో అనుకొని ఫోను ఆన్ చేయకుండా మర్చిపోయి చివరికి వచ్చేసిన తర్వాత ఆన్ చేసి చూసుకున్నాను అనమాట. చూడండి, రోడ్డు అయితే చాలా బాగా తయారు చేశారనమాట. రోడ్లన్నీ కూడా కంప్లీట్ అయ్యాయి. ఇంకా అక్కడక్కడ బ్రిడ్జ్ లాగా తయారు చేస్తున్నారు అనమాట. హైవే రోడ్లు అయితే వచ్చేసాయి అనమాట. ఇవంతా చిన్న చిన్న రోడ్లు ఉండేది. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం మాట్లాడుకుంటూ పోతే ఇంకెంతైనా సరిపోదు. సో <clears throat> hany తీసుకున్నాం కదా, కాస్ట్ అది నేను షార్ట్ వీడియోలో చూపిస్తాను, పెడతాను. మీకు కావాలనుకున్న వాళ్ళు నేను పూర్తిగా వివరంగా
షార్ట్ వీడియోలో చెప్తాను. సో మీరు తెలుసుకొని ఆర్డర్ అయితే పెట్టుకోండి.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.